పట్టించిన మా దాంట్లోనే అన్ని.
జై శ్రీరామ్.
కృష్ణ ఓకేనా? ఈరోజు జోగులాంబ గద్వాల జిల్లా ఐజ పట్టణంలో ఇది ఏడోసారి వరుసగా ప్రధానమంత్రి అటల్ బిహారీ వాజ్ పేయి శత జయంతి పురస్కరించుకొని మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి వందలాదిగా స్వచ్ఛందంగా విచ్చేసి ప్రతి సంవత్సరం వలె ఈ సంవత్సరం కూడా పెద్ద ఎత్తున రక్తదానానికి రావడం జరిగింది. యువత ముఖ్యంగా స్వచ్ఛందంగా విచ్చేసి వారు రక్తదానం చేస్తూ చాలామందికి మిగతా వాళ్ళని కూడా ఇప్పిస్తున్నారు. ముఖ్యంగా అందరికీ తెలియజేయడం ఏమనగా, ఆరోగ్యకరమైన వ్యక్తి మూడు మాసాలకు ఒకసారి స్వచ్ఛందంగా రక్తదానం చేయొచ్చు. ఖచ్చితంగా చేయడం వల్ల ఎన్నో ప్రయోజనాలు ఉంటాయి. ఈ రక్తదాన శిబిరాన్ని భారతీయ జనతా పార్టీ అదేవిధంగా రెడ్ క్రాస్ యొక్క సౌజన్యంతో నడుస్తుంది. ఈ సంవత్సరం లాగా గత ఏడు సంవత్సరాలు కూడా పెద్ద ఎత్తున జరిగింది. దీనికి ఈరోజు సాయంత్రం ఐదు గంటల వరకు ఉంటుంది. కావున ఈ జోగులాంబ జిల్లాలో ఉన్నటువంటి యువత, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, వాజ్పేయి యొక్క ఆశయాలు కొనసాగించే ప్రతి ఒక్కరూ చేసి రక్తదానం చేయాల్సిందే మనవి. జై హింద్, జై భారత్.